ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక వేడుకైన మహాకుంభమేళాలో అఖండ టూ సినిమా షూటింగ్ నేడు ప్రారంభమైంది. దర్శకుడు బోయపాటితో పాటు చిత్ర యూనిట్ సభ్యులు, కీలక పాత్రల్లో నటిస్తున్న నటీమణులు ప్రయాగరాజ్ చేరుకున్నారు. కీలక సన్నివేశాలతో పాటు యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. అక్కడి ప్రభుత్వం నుంచి ప్రత్యేక అనుమతులు తీసుకున్న బోయపాటి అండ్ టీం దాదాపుగా వారం రోజుల పాటు అక్కడ విజువల్స్ షూట్ చేస్తారని, అలాగే నటీ నటులతో సన్నివేశాల చిత్రీకరణ జరుపుతారని సమాచారం అందుతోంది. బాలకృష్ణ కుంభమేళా షూటింగ్కి వెళ్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. అఖండ టూ సినిమాలో బాలకృష్ణన్ అఘోరా పాత్రలో దర్శకుడు బోయపాటి చూపించబోతున్నారు. అఘోరా అనగానే కుంభమేళా గుర్తుకు వస్తుంది కనుక అఖండ టూలో అత్యంత కీలకమైన సన్నివేశాలను, కుంభమేళాకు సంబంధించిన సన్నివేశాలను చిత్రీకరించేందుకు అక్కడికి వెళ్లారు. కథానుసారం కుంభమేళా సన్నివేశాలు ఉంటాయని, అందుకే షూటింగ్ అక్కడ జరుపుతున్నట్లు తెలుస్తోంది. అఖండ సినిమాకు బాక్సులు బద్దలై అయ్యే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చిన తమన్ మరోసారి అఖండ టూకి కూడా పనిచేయబోతున్నారు. ఇప్పటికే వరుసగా నాలుగు బాలకృష్ణ సినిమాలకు తమన్ సంగీతాన్ని అందించారు. ఆ నాలుగు భారీ విజయాన్ని అయితే సొంతం చేసుకున్నాయి. కనుక అఖండ టూ మరో విజయాన్ని ఈ కాంబోకి కట్టబెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఫోర్టీన్ రీల్స్ ప్లస్ బ్యానర్లో రామ్ ఆచంట, గోపి ఆచంటలు ఈ సినిమాని నిర్మిస్తున్నారు.